దుస్సాహసానికి దిగిన పాక్ వెన్ను విరిగినంత పనైంది. గురువారం రాత్రి తొమ్మిది గంటల తరువాత జమ్మూతో పాటు సరిహద్దు ప్రాంతాల్లో డ్రోన్స్ తో దాడులకు తెగబడింది పాక్. సరిహద్దు అవతలి నుండి క్షిపణులను ప్రయోగించింది. అయితే వెంటనే స్పందించిన భారత సైన్యం ధీటుగా జవాబు చెప్పింది. పాక్ ప్రయోగించిన దాదాపు అన్ని డ్రోన్స్ ను కూల్చేసింది. ఎస్ ఫోర్ హండ్రెడ్ రక్షణ వ్యవస్థతో క్షిపణులను గగనతలంలోనే అడ్డుకుని ధ్వంసం చేసింది. ఒక ఎఫ్ సిక్స్టీన్, రెండు జేఎఫ్ సెవెంటీన్ యుద్ధ విమానాలను కూల్చివేసింది. ముప్పై ఐదు నిమిషాల పాటు సాగిన ఈ ప్రయత్నాలను భారత్ సమర్థంగా తిప్పికొట్టింది. దీంతో పాక్ తోక ముడిచింది. పాక్ దాడిని విజయవంతంగా తిప్పికొట్టామని, భారత్కు ఎటువంటి నష్టం జరగలేదని సైనిక దళాలు ప్రకటించాయి. పఠాన్కోట్ సెక్టార్లో పాకిస్తాన్కు చెందిన రెండు ఫైటర్ జెట్స్ ను భారత సైన్యం కూల్చేసింది. ఇందులో ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానం కూడా ఉంది. అంతేకాదు, ఈ ఎఫ్ సిక్స్టీన్ పైలట్ ను భారత సైన్యం అదుపులోకి తీసుకుంది. జలంధర్ లో పాక్ డ్రోన్స్ ను భారత రక్షణ వ్యవస్థ సమర్థంగా ఎలా అడ్డుకుందో దృశ్యాల్లో మనం చూడొచ్చు. ఎస్ టీవీ నైన్ స్క్రీన్ మీద మీరు చూస్తూ ఉన్నారు కరాచీపై భారత నేవీ దాడులకు సంబంధించిన దృశ్యాల్ని. అదేవిధంగా భారత అదుపులో ఉన్న పాక్ పైలట్ ని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఎస్, ఇవే దాడులు, భారత నేవీ కరాచీపై చేసిన దాడులకు సంబంధించిన దృశ్యాలు ఇవి టీవీ నైన్ స్క్రీన్ మీద మీరు చూస్తున్నారు. అదే విధంగా భారత్ అదుపులో ఉన్న పాక్ పైలట్ ని కూడా మనం చూస్తూ ఉన్నాం. అండ్ ఎఫ్ సిక్స్టీన్ విమానాన్ని కూడా మనం ధ్వంసం చేశాం. దానికి సంబంధించిన దృశ్యాల్ని కూడా మీకు ఇస్తాం. ఇందులో ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానం కూడా ఉంది. ఆ దృశ్యాల్ని కూడా చూస్తూ ఉన్నాం. ఎఫ్ సిక్స్టీన్ కూల్చివేతని మనం చూడొచ్చు. సో ఈ ఎఫ్ సిక్స్టీన్ పైలట్ నే భారత సైన్యం అదుపులోకి తీసుకుంది. జలంధర్ లో పాక్ డ్రోన్స్ ను కూడా భారత రక్షణ వ్యవస్థ సమర్థంగా అడ్డుకుంది.